Hi, welcome to my spiritual journey. నేను మీ శీలం sivabhaskaraiah. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మరణం తర్వాత మనిషి అనేవాడు ఎక్కడికి వెళ్తాడు అన్నటువంటిది టాపిక్. సో మరణానికంటే ముందు మనిషి ఎలా భూమి మీదకి వస్తాడు అన్నటువంటిది. సో ఈ జన్మ పరంపర అన్నది ఉంది, జన్మ పరంపర అన్నది ఉంది. చాలామంది కూడా ఉన్నది ఒకటే జన్మ, మనిషి జన్మ అన్నటువంటిది చెప్తూనే ఉంటారు, హేతువాదులు వాదిస్తూనే ఉంటారు, మా పునర్జన్మ లేనే లేదు అని కూడా వాదిస్తూ ఉంటారు. ఎవరి నమ్మకాలు వారికి, అంటే ఎవరి ఏ జోన్లో ఉంటే వాళ్ళకి అది అర్థమవుతుంది. సో మనము నేను ఒక స్పిరిచువాలిటీ అంటే ఆధ్యాత్మికత మార్గంలో ఉన్నాను కాబట్టి నేను తెలుసుకున్న జ్ఞానాన్ని బట్టి జన్మల పరంపర అన్నది ఉంది. జన్మల పరంపర లేదు అనడానికి ఎవరి దగ్గర ఆన్సర్ అయితే లేదు, కానీ ఉంది అనడానికి నా దగ్గర ఆన్సర్ ఉంది. ఎందుకంటే మనిషి ఒక లేనివాడింట్లో పుడతాడు, ఉన్నోడింట్లో పుడతాడు, మిడిల్ క్లాస్ ఇంట్లో పుడతాడు. జనరల్గా లేనివాడింట్లో పుట్టడము అంటే ఊరికి చివరన ఎక్కడో పుట్టినాడు అనుకుందాం, ఒక మారుమూలన ప్రాంతంలో పుట్టినాడని అనుకుందాం. అప్పుడు తన దగ్గర నాలెడ్జి ఎట్లుంటుంది అంటే కనుక వాళ్ళ అమ్మ నాన్న పనికి పోవాలి, డబ్బులు తీసుకొని రావాలి, ఆ రోజు గడుపుకోవాలి, అంతవరకు మాత్రమే ఉంటుంది. ఇంకా కొంచెం ఏంటంటే కష్టపడితే కనుక కొంచెం డబ్బులు ఎత్తి పెట్టుకొని మహా అంటే ఆ పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏమవుతుంది అంటే కనుక ఒక ఇటుకలతోటో రాయితోటో ఒక ఇల్లు కట్టించుకొని హ్యాపీగా బ్రతకొచ్చు అన్నటువంటి ఆలోచనలు మాత్రమే ఉంటాయి. కానీ మన కళ్ళ ముందు చూస్తూ ఉంటే కనుక ఎక్కడో ఒక మారుమూలన ఎక్కడో ఉండేవాళ్ళు ఆల్ ఆఫ్ సడన్ అంటే ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళకు ఎక్కడో ఉన్నత స్థానంలో ఉండి కొంతమంది ప్రజలను ఏలుతూ ఉంటారు. అంటే రాజకీయ నాయకులుగా విరజిల్లుతూ ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు అవుతూ ఉంటారు, ఇంకా వేరే వేరేటువంటి అవుతూ ఉంటారు. మరి అట్లా అవ్వడానికి ఈ నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది? క్రియేటివిటీ అన్నది ఎక్కడి నుంచి వచ్చేస్తూ ఉంది? ఆ పట్టుదల ఎక్కడి నుంచి వచ్చేస్తూ ఉంది?
కంపల్సరీ అయి తీరుతాను అన్నటువంటి నమ్మకం ఎక్కడి నుంచి వచ్చేస్తుంది అంటే దానికి సరైన సమాధానమే గతంలో మనం ఏదైతే నేర్చుకున్నామో దాంట్లో నుంచి మనకి ఒక అనుభవం అన్నది వచ్చేస్తుంది. ఆ అనుభవం మనకి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది, కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. అంటే గతంలో ఒకటి అనుకొని దాన్ని సాధించి ఇంకొక స్టెప్ వేయగలను అన్నటువంటి ఆ సంకల్పం అన్నటువంటి భరోసా నీ మనసు కలిగినప్పుడు ఏదైనా కూడా ఒక స్టెప్ అన్నది మనిషి వేస్తూ ఉంటారు. సో అలానే గత అంటే గడిచిన గడిచిపోయిన జీవితం, బర్త్ జన్మలో మనం ఏవైతే మనము చేసుకొని ఒక జ్ఞాన సంపదను మనం పెట్టుకుంటామో అది ఇప్పుడు నిజ జీవితంలో మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. అలానే లేనివాడు ఆల్ ఆఫ్ సడన్గా ఎంతో ఉన్నత స్థితికి వచ్చినాడు అంటే ఇవే ఇలాంటివి ఎగ్జాంపుల్స్ మనం చాలా చెప్పుకోవచ్చు. వివేకానందుని తీసుకోవచ్చు, మన కళ్ళ ముందు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని కూడా తీసుకోవచ్చు. ఒక చిన్న చాయ్ అమ్ముకునే వాళ్ళు ఇప్పుడు భారతదేశానికి ప్రధానమంత్రి, రాజు, రారాజు, మహారాజు వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నాడంటే ఇవే కారణాలు. గతంలో ఉన్నటువంటి జ్ఞానంతో, గత జన్మలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఈ జన్మలో ఉపయోగించుకుంటూ నెక్స్ట్ జన్మలో ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి దారులను వేచుకోవడము అన్నటువంటిది నిదర్శనం. అందుకే జన్మలు అన్నవి ఉన్నాయి. ఓకే, సో ఆ జన్మ పరంపర ఏ విధంగా ఉంటుంది అంటే మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అన్నటువంటిది క్లియర్ కట్గా నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. సో మనిషి అంటే భూమి మీదకి వచ్చేటప్పుడు అంటే ఒక ఆకారం ఏర్పడినప్పుడు మనము అంటే జనరల్గా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే కోతి జాతికి చెందిన వాళ్ళము, కోతి జాతికి చెందిన వాళ్ళము. ఈ కోతులలో కూడా వన్ టూ త్రీ ఫోర్ అంటే నాలుగు జాతుల్లో చెందినాము. ఈ నాలుగు జాతులలో కూడా ఆ కొన్ని చింపాంజీ జాతికి చెందిన ఈ చింపాంజీలలో రెండు రకాల వాళ్ళు ఉన్నారు. ఇంకొకటి ఆ కోతి నుంచి అంటే ఇప్పుడైతే ఏదైతే కోతి నాలుగు కాళ్ళ మీదనే ఉంటుంది చూడి, అంటే చెట్లను ఎక్కుతూ ఆ రకంగా ఇంకొక రెండు ఇవి నశించిపోయినాయి. ఈ రెండు జాతులలో కూడా ఇంకా ఇప్పటికి కూడా మనకి కొంతమంది ఇంకా ఈ కోతి జాతుల్లాగానే ఇంకా కొన్ని అడవిలలో అంటే చిన్న ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఫైనల్గా అడవులలో ఇంకా కూడా అదే మోకాలు పెట్టుకొని, అంటే తోక కట్ అయిపోయి ఇంకా ఆ అంటే మన పూర్వీకులు పూర్వీకులు ఎక్కడున్నారో అట్లనే కొన్ని దానిలో కనపడతా ఉంటారు. ఇంకా మనము అండమాన్ నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఇంకా ఆ జాతులు అన్నవి ఇంకా సజీవంగానే ఉన్నాయి. అంటే వాళ్ళు ఇంకా బట్టలు కూడా వేసుకోలేని స్థితిలో ఉన్నటువంటి కూడా ఇంకా ఆకారంలో ఉన్నాయి. అది ఒక జాతి. ఇంకా కంప్లీట్గా మానవ జాతి. సో మానవ జాతి రోజు రోజుకు ఇంప్రూవ్మెంట్ అవుతూ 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 ఎంతో టెక్నాలజీ వచ్చింది, ఎంతో సైన్స్ వచ్చింది, దానికంటే ఎక్కువ ఎంతో ఆధ్యాత్మికత, ఇవన్నీ కూడా జ్ఞాన సంపదతోటి ఒక లెవెల్ ఆఫ్ థింకింగ్ అయితే రావడం అయితే జరిగింది. సో వచ్చిన తర్వాతనే ఏమైంది అన్నటువంటి ఏంటంటే భూమి మీద అంటే ఒక మనిషి పుట్టుక మరణించుట మరణించుట ఈ మధ్యలో జరిగేదే ఏందయ్యా అంటే కనుక ఇదొకటే అనుభవము. ఈ అనుభవం అన్నది పలు పలు రకాలుగా ఉంటుంది. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క రకమైనటువంటి అనుభవాలను మనము తీసుకుంటా ఉంటాము. నాకు తెలిసిన ప్రకారము ఒక మనిషి మినిమం మూడు వందల అరవై జన్మలు ఎత్తిన తర్వాతనే తనకి ముక్తి వస్తుంది అన్నటువంటిది ఉంది. సెకండ్ పాయింట్ ఏంటంటే మూడు వందల అరవై జన్మలలో పడేటటువంటి ఆనందం, బాధ, దుఃఖము అన్నీ కూడా ఒకే జన్మలో కూడా అనుభవిస్తే తర్వాత డైరెక్ట్గా ముక్తి కూడా వస్తుంది అన్నటువంటిది ఇంకొకటైతే ఉంది. సో ఈ రెండు కూడా జరుగుతూ ఉండే. దీనికి అంటే ఇది పార్ట్ వన్ అనుకోవచ్చు మనం. పార్ట్ టూలో విశదీకరించి కూడా నేను మీకు చెప్పగలుగుతాను. సో ఈ పార్ట్ వన్లో మనం తీసుకున్నట్లయితే కనుక ఈ పుట్టుకకు మరణానికి మధ్యలో అన్నటువంటిది ఒకటి ఏమొస్తుంది అంటే అనుభవము అన్నది వచ్చేస్తుంది. ఇందులో కూడా మంచి అనుభవాలు ఉంటాయి, చెడు అనుభవాలు ఉంటాయి. మంచి అనుభవాలు నీకు ముందుకు తీసుకొని వెళ్తే, చెడు అనుభవాలు ఇంకా రెండు స్టెప్పులు ముందుకు తీసుకొని వెళ్తాయి. ఎందుకు రెండు స్టెప్పులు తీసుకుని వెళ్తాయంటే అలా చెయ్యాలి, అలా చెయ్యకూడదు, ఇలా చేస్తేనే బాగుంటుందని ఆలోచించేలాగా చేసి కొంచెము స్థిమితంగా ఉండేలాగా చేసేదే ఇది. సో ఈ ఈ అనుభవాలనే మనము అనుభవించుకుంటూ ఉంటాము. సో ఈ మధ్యలోనే కాలానుగుణంగా మారే కొద్దీ మనకి సత్యయుగం అని ఒకటి, త్రేతాయుగం రెండు, ద్వాపర యుగం మూడు, తర్వాత కలియుగం కలియుగం నాలుగు. So one two three four ఈ నాలుగు యుగాలను మనకి డివైడ్ చేసి పెట్టడం అయితే జరిగింది. సో సత్యయుగంలో ఏంటంటే కనుక అందరూ కూడా ఆనందంగానే ఉన్నారు. ద్వాపర యుగంలో ఏంటి అంటే కనుక కొన్ని తేడా. సత్యయుగంలో అందరు ఆనందంగా అంటే కనుక ఎవరి డివైడ్ చేసుకున్నారు అంటే ఈ యుగంలో ఏమైంది అంటే కనుక ఆ ఒకళ్ళు రాజుగా ఉండి నువ్వు ఏ పనులైతే చేయగలుగుతావో ఆ పనులు నువ్వు హ్యాపీగా చేసుకుంటూ పో అన్నటువంటిది అక్కడ చేసినారు. త్రేతాయుగానికి వచ్చేసరికి ఏమైందిరా అంటే కనుక కొన్ని పనులు చెయ్యడానికి కొన్ని అడ్డంకులను పెట్టుకున్నారు. ఈ ఇక్కడికి వచ్చేసరికి ఏమైందిరా అంటే కనుక ఆధిపత్య పోరు, ఆధిపత్య పోరు అన్నది ఇక్కడ ద్వాపర యుగంలో సంచరించింది. కలియుగంలో వచ్చేసి రాక్షస యుగం అయిపోయింది. రాక్షస యుగం, ఎవరిని ఎవరు నమ్మలేని స్థితికి ఇక్కడైతే వచ్చేసినారు. అందుకే ఇన్ని ఇబ్బందులను మనము చూస్తున్నాము. ఇక్కడ ధర్మానికి మాత్రమే, అంటే సత్యయుగంలో ధర్మానికి మాత్రమే పెద్దపీట వేసినారు. సో ఈ త్రేతాయుగానికి వచ్చేసరికి ధర్మం ఉంది, అక్కడో ఎక్కడో కొంచెము అశ అశాంతి అన్నటువంటిది స్టార్ట్ అయింది. సో ద్వాపర యుగానికి వచ్చేసరికి ఏమైపోయింది అంటే ధర్మము అశాంతి అన్నటువంటిది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చింది. సో కలియుగంలో వచ్చేసరికి ఏమైందిరా అంటే కనుక ధర్మం ధర్మం వచ్చేసి ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే అశాంతి అంటే అధర్మం వచ్చేసి అధర్మం వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్కి వచ్చేసింది. సో ఇది చాలా డివైడ్. అంటే ఈ మనిషి పుట్టుకలోనే ఈ సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంలోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లలో డిఫరెంట్ డిఫరెంట్గా మనిషి మార్పు చెందుతూ వచ్చేసి తనని తను మర్చిపోయే స్థితికి ఇప్పుడు కలియుగంలో ఉన్నాము. సో ఇప్పటికే ఏమైంది అంటే కనుక ఇటు సర్కిల్, ఇప్పుడు ఈ నుంచి ఇలా వచ్చేసిందిరా అంటే కనుక మళ్ళా ఇలా పోయి మళ్ళా ఇక్కడికే రావాలి, అంటే సత్యయుగంలోకి రావాలి. ఇట్లా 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 ఇట్లా. సో ఇప్పుడు కూడా మనము తిరిగి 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 మళ్ళా సత్యయుగంలోకి అడుగు పెట్టాల్సిందే. ఆల్రెడీ దాని మీదకి ఇప్పుడిప్పుడే మనకి అడుగులు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. సో వీటి గురి అంటే వీటి గురించి కూడా క్లియర్ కట్గా ఇంకొక వీడియోలో మనం చేద్దాం.
అంటే సత్యయుగంలో ఏ విధంగా మనుషులు ఉన్నారు, త్రేతాయుగ యుగంలో ఎలా ఉన్నారు, ద్వాపర యుగానికి వచ్చేసరికి అసత్యం ధర్మం రెండు కూడా ఎందుకు అట్లయినాయి, కలియుగంలో టోటల్ ఇవన్నీ ఎందుకైనాయి అన్నటువంటిది కూడా మనము చెప్పేసుకుంటాం. సో ఇది పరంపర అంటే అర్థం కావడానికి ఇవన్నీ చెప్తున్నా, ఇది పరంపరలో జరుగుతున్నటువంటి ఇది. Then ఇప్పుడు ఎవరు ఏదైనా కూడా మనిషికి పుట్టుక తర్వాత చావడము అన్నది కన్ఫర్మ్, మరణించడము అన్నది కన్ఫర్మ్. మధ్యలో వచ్చేసి ఒక నాటకం అయితే నడుస్తూ ఉంటుంది. పుట్టుటయో నిజము, గిట్టుటయో నిజము, నట్ట నడియేది నాటకము. సో ఆ నాటకం కూడా ఎలా ఉండాలంటే గనక రసవత్తరంగా ఉండాలి, రసవత్తరంగా ఉండాలి. రసవత్తరంగా ఉండకుండా వేరేలాగా ఉంది. సాహసం చేయరా డెంబక అంటే సాహసం చేయకుండా వేరేవన్నీ చేసేస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు అన్నీ నడుస్తూ ఉన్నాయి. సో చావులలో డిఫరెంట్ ఏదో కారణం చేత అంటే ఆ వచ్చిన కార్యాన్ని మర్చిపోయి ఇక్కడ ఏదైతే పరిస్థితులకు అనుగుణంగా ఆ పరిస్థితులు నావి అనుకుని నెత్తిన వేసుకొని మనిషి అనుభవించాల్సినటువంటి సమయం కన్నా అన్ని అనుభవించకుండానే చనిపోతా ఉన్నాడు. అంటే నాలెడ్జ్ అన్నది డివై చాలా నాలెడ్జ్ ఉంది మనిషి దగ్గర, ఎలానైనా బ్రతకగలడు, ఆనందంగా బ్రతకగలడు అన్నటువంటిది విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయినా కూడా అయినా కూడా సంసారం అనే సాగరంలో సరైన విధంగా సంసారాన్ని అర్థం చేసుకోకుండా దుఃఖ బాటలో ప్రతి క్షణము నడుచుకుంటూ నా జీవితం మొత్తాన్ని కూడా దుఃఖానికి అంకితం చేస్తున్నా అన్నటువంటి మాయాలోకంలో బ్రతుకుతా ఉన్నాడు మనిషి. సో ఇట్లా చాలా మంది కూడా అన్నీ ఉన్నా కూడా మాయాలోకంలో బ్రతుకుతూ మరణాన్ని అయితే దగ్గరికి పోయి చనిపోతాడు. సో యాక్చువల్లీ మనిషి ఫర్ ఎగ్జాంపుల్ the concept ఏంటంటే కనుక సో ఇది మనిషి బరియల గ్రౌండ్ మీద ఉన్నాడు అన్నట్టు. ఇక్కడ బరియల గ్రౌండ్ మీద ఉన్నాడు, చనిపోయే స్థితిలో ఉన్నాడు, చనిపోయినాడు, ఇలా ఉన్నాడు. అంటే చనిపోయే స్థితి అంటే చనిపోయినాడు అనుకుందాం. సో చనిపోయినప్పుడు ఏమవుతుండదు అంటే కనుక జనరల్గా చనిపోకముందు మనిషి ఎన్నో రకాలైనటువంటి బంధాలతో ఉంటాడు. సో తనకు తెలిసినటువంటి జ్ఞానంతో అన్ని రకాల పనులను చేసి తన కింద ఉన్నటువంటి ఎవరైతే తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, అందరికి కూడా ఎంతో కొంత మార్గదర్శిగా ఉండాలి అనుకొని ఎన్నో తప్పులు చేసింటాడు, ఎంతో మందిని బాధ పెట్టింటాడు, అన్నీ చేసింటాడు.
సో మనిషి రూపంలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే గనక నీకు రెండు కళ్ళు మాత్రమే పనిచేస్తూ ఉంటాయి. రెండు కళ్ళు మాత్రమే పనిచేస్తూ ఉంటాయి బ్రతికి ఉన్నప్పుడు. మనిషి బ్రతికి ఉన్నప్పుడు రెండు కళ్ళు మాత్రమే పనిచేస్తూ ఉంటాయి. ఈ రెండు కళ్ళతోటి ఎదుటివాడిని ఏ రకంగా అయితే చూస్తాడో, అంటే నీ బ్రెయిన్లో ఏదైతే ఉంటుందో నీవు రెండు కళ్ళతో చూసినప్పుడు అది మాత్రమే నిన్ను ఒక పని చేసేలాగా చేస్తూ ఉంటుంది. అంటే నీ కళ్ళ ముందు ఏదైతే కనబడుతుంటుందో దాన్ని మాత్రమే నువ్వు నమ్ముతావు. ఇంకా కొంతమంది ఏంటంటే తన కళ్ళ ముందు చూసిన దానికంటే ఎదుటి వారు ఎదుటి వారు ఏదైతే చెప్తారో దాన్ని మాత్రమే నమ్ముతూ ఉంటారు. సో ఈ విధంగా ఈ రెండింటి వల్లనే ఏదో ఒక సిచ్యువేషన్లో ఎక్కడో ఒక దగ్గర ప్రాణాలను వదిలిపెట్టాల్సి వస్తుంది డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్లో. ఎప్పుడైతే వెరీ క్లియర్, ఎప్పుడైతే బాడీ అంటే ఒక అచేతన స్థితిలో ఉన్నప్పుడు, తుది శ్వాస వదిలినప్పుడు ఇందులో నుంచి సోల్ అన్నది ఇట్లా బయటికి వచ్చేసేస్తుంది. This is soul, ఇట్లా బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చేసినప్పుడు ఏమవుతుందంటే కనుక జర్నీ ఈ జన్మలోనే కాదు, ఎన్నో జన్మలో ఉన్నటువంటిది మొత్తం నీకు సినిమా కనపడినట్టు, అంటే సినిమా చూసినట్టు నీ కళ్ళ ముందు కనపడుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు చిరంజీవి అంటే ఇష్టము, పవన్ కళ్యాణ్ ఇష్టము. సో వాళ్ళ సినిమాలు అన్నీ చూసింటాను చా ఆల్మోస్ట్. ఆ సినిమాలో ఉన్నటువంటిది ఆ జర్నీ మొత్తం కూడా నా కళ్ళకు కనపడుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను గుడుంబా శంకర్ అనుకుంటే అందులో హీరోయిన్, హీరోలు, క్యారెక్టర్స్ అన్నీ కూడా నాకు కనపడుతూ ఉంటాయి. చిరంజీవి డాడీ సినిమా తీసుకున్నట్లయితే కనుక ఇద్దరు హీరోయిన్లు, ఒక పాప, ఇద్దరు పిల్లలు, ఇవన్నీ కూడా డాడీ సినిమాలో ఉన్నటువంటి క్యారెక్టర్లు అవి కూడా కనపడతా ఉంటాయి. అదే పుష్ప సినిమా తీసుకున్నట్లయితే కనుక పుష్ప క్యారెక్టర్ ఏదైతే ఉందో అది కూడా నా బ్రెయిన్లో నాకు గుర్తుంటుంది. అట్లా పూర్వకాలం పోయినప్పుడు ఎన్టీ రామారావు సినిమాలు, కృష్ణుని వేషం వేసినటువంటి సినిమాలు అన్నీ కూడా శ్రీకృష్ణార్జున యుద్ధము, శ్రీకృష్ణ పాండవీయము, నర్తనశాల, అవి ఇవి ఎన్ని అయినా కూడా అన్నీ కూడా అన్నీ కూడా నా కళ్ళకు కనపడుతుంటాయి. అంటే ఆ క్యారెక్టర్లు కూడా నాకు గుర్తున్నంత వరకు కూడా నేను వివరించగలుగుతాను. సో అదేవిధంగా ఎప్పుడైతే బాడీ బయటికి వచ్చేస్తుందో, బయటికి వచ్చేసినప్పుడు నా గత జన్మలు ఎన్నైతే ఉన్నాయో నా గత జన్మలు మొత్తం కూడా నా కళ్ళకు కనపడుతూ ఉంటాయి.
అట్ the same time ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ అంటే ఈడ పడిపోయినాడు అంటే చనిపోయినాడు, చనిపోకముందు నుంచి వెనక్కి వెళ్తే ఏమేం చేయగలుగుతాను అన్నటువంటిది, ఎలా చేస్తే నేను ఆనందంగా ఉండగలుగుతాను అన్నటువంటిది మొత్తం కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉంటది. అరే నేను పలానా వాళ్ళ దగ్గర ఇంత నష్టపోయినానే, పలానా వాళ్ళు నన్ను ఇలాగ మోసం చేసినారా, పలానా వాళ్ళు ఇట్లా ఉన్నారా, నా కొడుకులు నా మీద ఇంత ప్రేమ పెట్టుకున్నారా, నా భార్య నా కోసమే జీవితాంతం ఉన్నదా అన్నటువంటిది మొత్తం అర్థమైపోతది. అంటే నీ కళ్ళకు కనపడనటువంటిది, నీ చెవులకు వినపడనటువంటిది, నీకు తెలియనటువంటిది సూక్ష్మంలో ఏదైతే జరిగి ఉందో ఆ జరిగినటువంటి మొత్తం కూడా నీకు కళ్ళకు కనపడతా ఉంటది. అప్పుడు నువ్వేం చేస్తావంటే ఈ బాడీ బయటికి పోయినా కూడా నాకు మొత్తం మళ్ళా లైఫ్ కావాలి, నేను నా శరీరంలోకి వెళ్ళాలి అని ఉల్టా వెళ్తా ఉంటావు, ఉల్టా వెళ్తా ఉంటావు. ఏ ఉల్టా వెళ్ళినా కూడా ఈ బాడీ అన్నది చలించదు. ఎందుకంటే గనక బ్రీత్ అన్నది అక్కడ ఉండదు కాబట్టి, నీ శ్వాస లేదు కాబట్టి నీవు మరణించినావు. శ్వాస లేకుంటే నీ జీవితం మొత్తం కూడా అయిపోయినట్టు. సో అది నువ్వు ఎంత రిటర్న్ వచ్చినా కూడా రానే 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 రాలేవు. అప్పుడు నువ్వేం చేస్తావయ్యా అంటే గనక నీ చుట్టుపక్కల అంటే అది మనము బరియల్ గ్రౌండ్ అనొచ్చు, గోరీలు అనొచ్చు, శ్మశానం అనొచ్చు, ఏదైనా అనొచ్చు. అక్కడక్కడ అక్కడక్కడ అక్కడక్కడే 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 తిరుగుతూ ఉంటావు, తిరుగుతూ ఉంటావు, తిరుగుతూ ఉంటావు. ఇట్లా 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 అలా చుట్టూ అంటే ఆ సరౌండింగ్ అంటే నీ బాడీ ఇక్కడే ఉంది కాబట్టి ఆ బాడీలోకి వెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తావు, ఎన్నో రకాలుగా అరుస్తావు, కానీ దాంట్లోకి పోలేవు. ఎందుకంటే నీ సోల్కి నీ సోల్కి నీ నీ ఫిజికల్ బాడీకి మధ్యలో ఉన్నటువంటి ఏదైతే కార్డ్, సిల్వర్ కార్డ్ అంటారు, సిల్వర్ కార్డ్ ఏదైతే ఉందో అది కట్ అయిపోయి ఉంటది. మనిషి పుట్టినప్పుడు అమ్మకి బిడ్డకి మధ్యలో ఒక బొడ్డు నుంచి వచ్చినటువంటి ఏదైతే ప్రాణవాయువు వెళ్ళేదానికి ఒకటి ఉంటుందో అది ఎప్పుడైతే కట్ చేస్తామో అప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి ఒక కనెక్షన్ ఏ విధంగా అయితే తెగిపోయి నీ స్వతహాగా అవుతావో, ఇక్కడ కూడా బాడీ వికెట్ అయిపోయినప్పుడు సోల్కి దీనికి సంబంధమే ఉండనే ఉండదు. కానీ అన్ని జన్మలు అన్నవి కనపడుతూనే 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 ఉంటాయి. మరి ఈ సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది అంటే గనక నిన్ను ఎవరైతే సృష్టికర్త సుప్రీం అనేటోడు ఎవడైతే ఆ సృష్టించినాడో ఇంకా ఇక్కడ కొన్ని దినాలు కొన్ని రోజులు గడిచేంత వరకు, అంటే నీ ఫిజికల్ బాడీ ఏదైతే ఉందో ఒకవేళ అప్పుడే నిన్ను కాల్చినట్లయితే గనక కాల్చినట్లు అయితే గనక అప్పటికి అది బూడిదలాగా మిగిలిపోతుంది. అయినా కూడా కాల్చిన ప్రదేశంలో కొన్ని రోజులు తిరుగుతావు. అలా కాకుండా నిన్ను పూడుస్తారు, కొంతమంది పూడ్చి పెడతారు. పూడ్చి పెట్టినప్పుడు ఈ బాడీ మొత్తం కూడా క్రిములతోటి, కీటకాలతోటి, పురుగులతోటి తిని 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 నీ ఎముకలు మిగిలేంత వరకు కూడా ఈ సోల్ అన్నది అక్కడనే అక్కడనే తిరుగుతూ తిరుగుతూ ఎప్పుడోసారి అయిపోతుంది. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ప్ర ఆ ప్రదేశాలందరినీ కూడా తెలుసుకొని then తర్వాత సుప్రీం దగ్గరికి వెళ్ళిపోయి వెయిట్ చేయాల్సిందే. సుప్రీం దగ్గరికి పోయి వెయిట్ చేయాల్సిందే. సో ఇక్కడ సుప్రీం అనేటోడు చాలా గొప్పోడు అన్నట్టు. సుప్రీం అనేటోడు చాలా గొప్పోడు. ఎలా గొప్పోడు అయ్యా అంటే గనక, నువ్వు బిఫోర్ అడిగినప్పుడే నేను భూమి మీదకి వెళ్ళి నేను ఏదైతే చేయాలో ఆ కార్యాలు చేస్తానంటే కింద ఎన్నో మదర్ ఊమ్ అంటే మదర్ గర్భాలను చూపిస్తూ ఉంటాడు. అంత చేసిన తర్వాత నువ్వు మళ్ళీ రిటర్న్ రమ్మని చెప్పింటాడు. సో నువ్వు ఇట్లా భూమి మీదకి వచ్చి అంటే చాలా ఓంబులు చూపిస్తారు. నువ్వు ఉన్నోడు లేనోడు మదర్ ఎవరినో ఒకరిని చూజ్ చేసుకోవాలి. అంటే మీకు డౌట్ రావచ్చు, నేను ఉన్నోడినే చూజ్ చేసుకుంటాను, లేనోడిని ఎందుకు చూజ్ చేసుకుంటాను అంటే బిఫోర్ జన్మలో చేసినటువంటి నీ కర్మల ఫలితంగా అక్కడ రిచ్ అంబానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఓంబులు ఉన్నా కూడా నీ లెవెల్ ఏదైతే ఉందో ఆ లెవెల్ టైప్ ఆఫ్ ఓంబులనే నువ్వు చూజ్ చేసుకొని తర్వాత అంటే నీకు ముందే తెలుస్తుంది, నేను ఇలా వెళ్ళి పలానా టైంలో ఇలా చేసి ఇలా చేసుకొని నా కర్మలన్నీ పూడ్చుకొని నేను మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాను అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బంధాలలో నువ్వు ఇరుక్కపోయి అంటే అమ్మ నాన్న అనే బంధము, ఇలా చేయాలి ఇలా చేయకూడదు అన్నటువంటి ఇంకొక బంధము, నేను ఇలానే చేస్తేనే మా తల్లిదండ్రుల ప్రపంచం అన్నది హ్యాపీగా ఉంటుందని తల్లిదండ్రులు ఏదైతే సృష్టించి ఇచ్చినారో అదే నీ ప్రపంచం అనుకొని ఆ ప్రపంచంలోనే ఉండి ఆ నీవు ఏదైతే టార్గెట్లు ఉన్నాయో ఆ టార్గెట్ని మొత్తాన్ని కూడా మర్చిపోయి ఇక్కడనే బ్రతికి అన్ని సాధించినా కూడా నీకు తృప్తి చెందక ఇంకా ఏదో చెయ్యాలి అనుకున్న లోపే నీవు ఈ భూమి మీద మనుషులు అనుకుంటున్నటువంటి హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ జర్నీ అయిపోవడము, ఇంకా నా కాలం గడిచిపోతుందని నువ్వు అనుకోవడము, అనుకున్న తర్వాతనే నీకు చావు రావడము, అంటే మరణం రావడము. నీ కోరిక లేనిదే నీకు మరణం రాదు.
మనిషి భయం అంటే జీవించడానికి భయపడో, లేకుంటే కనుక నా కాలం చెల్లింది అని స్వతహాగా ఒప్పుకోవడము, అలాంటప్పుడు మాత్రమే నీకు మరణము అన్నది సంభవిస్తుంది. మనం ఎంతో రీసెర్చ్లు అన్నీ చేస్తూ ఉంటాము. ఫస్ట్ మరణించే వాడికి ఫస్ట్ ఏంటయ్యా అంటే ముందు షాక్ వస్తుంది, షాక్ తగులుతుంది. అంటే ఒక పైనుంచి కిందికి దిగుతూ ఉంటే నేను పోతానేమో అన్నటువంటి షాక్ అయినప్పుడు కార్డియాలజీ అన్నటువంటిది భయానికి లోనైపోయి స్టాక్ అంటే స్టక్ అయిపోతుంది. స్టక్ అయిపోయినప్పుడు ఆ భయం వచ్చినప్పుడు ఇంకా నేను పోతాను అని నమ్మకం వచ్చినప్పుడు మాత్రమే మనం పోతాము. సో ఈ విధంగా మరణించిన తర్వాత కూడా మరలా నెక్స్ట్ బర్త్ కోసం మనము వెయిట్ చేయవలసి ఉంటుంది. Okay guys, so part one ఇంతటితో చాలు. పార్ట్ టూ వచ్చేసి నెక్స్ట్ చెప్తా. Part two tomorrow tomorrow will continue. So ఇది అంటే చనిపోయి మళ్ళీ సుప్రీం వరకు మాత్రమే వెళ్తాడు. సుప్రీం దగ్గరికి పోకుండా ఉండడానికి ఆత్మ అన్నది ఏం చేస్తుంది అన్నది రేపటి పార్ట్ టూలో నేను చెప్తా. రేపు ఆత్మ పరంపర కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you guys.